Friends, welcome to serials and friends, ఇక రాబోయే కథలో నడుస్తున్న ఆదిత్య ఇక చాలా సంతోషంగా ఆనంది నేను నడుస్తున్నాను ఆనంది, ఇదంతా నీ కారణంగానే అని చెప్పి చెప్తున్న ఆదిత్య. ఇక సంతోషంలో సునంద శశికాంత్. ఇక కథలో అయితే ఆనందిని వెళ్ళిపోమని చెప్తాడు కదా ఆదిత్య, తన లైఫ్ బాగుండాలని. ఆ తర్వాత ఆనంది మీరెన్ని తిట్టినా ఒకవేళ నన్ను ఎన్నేసి మాటలన్నా కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు, జీవితాంతం మీతో పాటే ఉంటాను. మీరు నన్ను భార్యగా అనుకుంటున్నారో లేదో కానీ నేను మాత్రం మిమ్మల్ని ఏ రోజైతే మన పెళ్లి జరిగిందో అప్పటి నుంచి నేను మిమ్మల్ని నా భర్తగా నా మనస వాచ కర్మన నమ్మానని చెప్తుంది. దాంతో ఇక ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఆనంది అయితే చాలా పట్టుదలతో నా భర్తని పది మంది ఇలా మాటలు అంటుంటే ఆయన బాధపడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ఆదిత్య గారు ఎలాగైనా నడవాలి, ఆయన్ని నడిచేలా నేనే చెయ్యాలి తన భార్యగా అని చెప్పి ఇక ఆనంది చాలా పట్టుదలతో ఆదిత్యనైతే రోజు అలా కాసేపు అలా నడిపిస్తూ ఇక మధ్య మధ్యలో గురువు గారికి ఫోన్ చేస్తూ తన సలహాలన్నీ తీసుకుంటూ ఎట్టకేలకు తను అనుకున్నదైతే రాబోయే కథలో సాధిస్తుంది ఆనంది. ఇక ఆదిత్యనైతే నడిచేలా అయితే చేస్తుంది. దాంతో ఇక చాలా సంతోషంగా ఆదిత్య, ఈరోజు నేను నడుస్తున్నానంటే కారణం నువ్వే ఆనంది, నువ్వు నా లైఫ్లోకి రాకపోయి ఉంటే నేను అసలు ఏమైపోయేవాడినో, అసలు నాకెందుకు ఇలా జరిగింది, జీవితాంతం ఇలానే బాధపడుతూ ఉండేవాడిని, కానీ ఆ దేవుడే నిన్ను నా లైఫ్లోకి పంపించాడని నేను ఇప్పుడు నమ్ముతున్నాను ఆనంది, నిజంగానే మన ఇద్దరిని కలిపింది నీ శివయ్య అని అంటాడు. దాంతో ఆ మాటలకి ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇందులో నాదేముంది ఆదిత్య గారు, నడవాలని మీరు చాలా పట్టుదలగా ఉన్నారు, ఆ కసితోనే మీరు నడవగలిగారు అని చెప్తుండడంతో నువ్వెన్ని చెప్పినా ఈ క్రెడిట్ అంతా నీదే ఆనంది, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక సునంద శశికాంత్ కూడా తన కొడుకు నడవడం చూసి సంతోషపడుతూ ఉంటారు. ఇక శశికాంత్ ఇప్పటికైనా ఒప్పుకుంటావా మన కోడలు గ్రేట్ అని అని అంటుండడంతో తప్పకుండా ఒప్పుకుంటానండి, ఇన్ని రోజులు ఆనందిని నేను చాలా బాధపడ్డాను, చాలా మాటలు అన్నాను, తను మాటల మనిషి అని చేతల మనిషి కాదని, ఈరోజు వాటన్నిటినీ తను చేతల మనిషేనని చెప్పి తను నిరూపించింది. నిజంగా ఆనంది గ్రేట్, ఇప్పుడు చెప్తాను నా కోడలు నిజంగా చాలా గ్రేట్ అని చెప్తూ ఉంటుంది. ఇక శశికాంత్ ఆ మాట ఇక్కడ కాదు, ఆనందిని ప్రేమగా దగ్గరికి తీసుకొని చెప్పు, ఆనంది చాలా సంతోషపడుతుంది నువ్వు అలా మాట్లాడితే అని చెప్పడంతో చెప్తానండి అని చెప్పి ఆనంది దగ్గరికైతే వెళ్తుంది. ఇక ఆనంది అలానే చూస్తూ ఉండడంతో ఇక సునంద నన్ను క్షమించు ఆనందని అంటుంది. అత్తయ్య గారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అని అంటుండడంతో నా మాటలతో నిన్ను చాలా బాధ పెట్టానమ్మా, ఈరోజు నా కొడుకు నడుస్తున్నాడంటే దానికి కారణం నువ్వే, అలాగే నా కొడుకు సంతోషంగా ఉన్నాడంటే కారణం కూడా నువ్వే, ఇన్ని రోజులు నా కొడుకు మీద నా పిచ్చి ప్రేమతో నువ్వు తన గురించి పట్టించుకోవట్లేదని నీ మనసుని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు అని అంటుండడంతో నేను మిమ్మల్ని ఎప్పుడూ తప్పుగా అనుకోలేదు అత్తయ్య గారు, ఒక తల్లిగా మీరు కరెక్ట్గానే ఆలోచించారని చెప్తూ ఉండడంతో అదంతా నీ మంచితనం అంటూ ఉంటుంది. ఇక శశికాంత్ చాలు చాలు మీ అత్త కోడళ్ళ పొగడ్తలు, ఒకరినొకరు చాలా బాగా పొగుడుకుంటున్నారని చెప్తుండడంతో ఆదిత్య నవ్వుతూ అయితే ఉంటాడు.